ఈ ఇల్లు పడమర ఫేసింగ్ ఇల్లు. అయితే ఈ పడమర ఫేస్ ఇంటికి వసారా తీసుకున్నారు. వసారా తీసుకున్నప్పుడు ఈ బండి వైపు గోడ లేదు, ఇటు వచ్చే పూల కుండీల వైపు గోడ లేదు. అంటే ఈ మూల వచ్చేసి ఈ వసారాకి వాస్తు చూసుకున్నప్పుడు నైరుతి అవుద్ది, ఇటు వచ్చేసి వాయుమూల అయిద్ది. అంటే వాయుమూల వైపు గోడ లేదు, ఇటు వచ్చేసి నైరుతి మూలకి గోడ లేదు. అంటే వసారా దించుకున్నాం కాబట్టి. అయితే ఎక్కడా కూడా ప్రతి చోట కూడా చాలామంది వసారా తీసుకుంటారు. ఓకే, పడమరి ఇల్లైనా, దక్షిణమైనా, ఉత్తరమైనా, తూర్పు అయినా పడమరి ఇల్లు తీసుకుంటారు, వసారా తీసుకుంటారు. వసారా దించినప్పుడు ఇప్పుడు ఆ సిట్అవుట్లో ఈ బండి వైపు కనీసం ఒక అడుగు వరకు గోడ పెట్టుకోవాలి. ఈ నైరుతి మూల అనుకుంది పూలకుండీల వైపు ఒక గోడ ఒక అడుగు వరకు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది వాస్తు అనుకోండి, లేకపోతే ఇంకేదైనా అనుకోండి, వాస్తు ధర్మంలో ఉంటే ఉండొచ్చు. కానీ అక్కడ ఏమైతుంది, గోడ పెట్టుకోకపోతే అది ఇంటి మొత్తానికి సమానంగా ఉన్నట్టు అనిపించదు. సమానంగా ఉండాలని అనిపించినప్పుడు ఖచ్చితంగా ఒక అడుగు కానీ రెండు అడుగులు కానీ ఎత్తు లేపుకోవాలి గోడ. ఈ గోడ ఈ విధంగా లేపుకుంటే చూడటానికి కూడా బాగుంటుంది. మెయిన్ వాస్తు సంగతి పక్కన పెట్టండి, చూడటానికి బాగుంటుంది. ఇప్పుడు గోడ లేకపోయేసరికి ఏముంది, అక్కడ ఓపెనింగ్ కనపడుతుంది. చూడండి, గమనించండి, ఓపెనింగ్ ఎలా కనిపిస్తుందో గమనించండి. పూర్తిగా ఓపెన్. ఇక్కడ వాయుమూల కూడా ఓపెన్. ఈ విధంగా కనిపిస్తున్నప్పుడు మీకు ఏమైతే బాగుంది అనిపించదు. అందువల్ల ఒక 2 అడుగులు కానీ అడుగు కానీ అటు నైరుతి వైపు మూల, ఇటు వాయు మూల పడమర ఫేసింగ్కి 2 అడుగులు గోడ లేపుకోవచ్చు. గోడ లేపుకుని చూడండి, చాలా బాగుంటుంది. రెండవది ఏంటంటే ఇప్పుడు సింహద్వారం వదిలిపెట్టాలి. సింహద్వారం దగ్గర గోడ కట్టరు కదా, గోడ కట్టకుండా ఈ కరెక్ట్ సింహద్వారం ఎదురుగా గోడ కట్టకుండా ఆ పూలకండీల వైపు దగ్గర నుంచి గోడ పెట్టుకోవాలి. ఈ విధంగా ఏ ఫేస్ ఇల్లు అయినా సరే కటింగ్ చేయొద్దు. కటింగ్ చేసినట్టు అయిపోతుంది. ఇంటిని కటింగ్ చేసి నిర్మాణం చేసినట్టుగా ఉంటుంది. అదే గోడ పెడితే అన్ని వైపులా సమానంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ లోపం కొంచెం ఉంటుంది. ఇది కొనుక్కున్న వీళ్ళ ఇల్లు కట్టించి అమ్మేవాళ్ళ దగ్గర ఆ విధంగానే ఉంటుంది. సొంతం కట్టుకున్న వాళ్ళు కూడా ఆ విధంగానే చేస్తారు, కొంత అవగాహన లేకపోవడం వలన. అందువల్ల మీరు కొనుక్కునే వాళ్ళ దగ్గర అయినా సరే, లేదా మీరు సొంతంగా నిర్మాణం చేసుకున్నప్పుడు ఈ రెండు రూపాలని సరి చేసుకోండి. తూర్పు ఫేసింగ్ కూడా ఆ విధంగానే వస్తుంది. తూర్పు ఫేసింగ్ ఏమైంది, ఈశాన్యం కట్ అయినట్టు అనిపిస్తుంది అటు చూసుకున్నప్పుడు. పడమర ఫేసింగ్ కూడా, పడమర ఫేసింగ్కి వస్తే వాయుమూల కట్ అయి నైరుతి మూల కట్ అయినట్టు అనిపిస్తుంది. తూర్పు ఫేసింగ్ ఇల్లు కూడా ఆ ఈశాన్యం అటు వచ్చేసి వాయుమూల కట్ అయినట్టు, వసార దింపినప్పుడు వాయుమూల కట్ అయినట్టు అనిపిస్తుంది. అందుకే తూర్పు వైపు వాళ్ళు కూడా ఇల్లు ఈ గోడ పెట్టుకోవాల్సిందే. గోడ పెట్టుకుంటేనే కరెక్ట్ అవుతుంది. అప్పుడు కట్ అయిన విధానం కనిపించదు, ఇప్పుడు కట్ అయ్యే విధానం కనిపిస్తుంది. ఈ విధానానికి కొంచెం మార్పులు చేస్తే సరిపోతుంది. ఏమి అక్కర్లే, ఒక అడుగు కానీ రెండు అడుగులు కానీ గోడ పెట్టించండి, సరిపోతుంది. చుట్టూతా గోడ పెట్టేస్తే ఆ దర్వాజా దగ్గర నుంచి, ఆ బండి దగ్గర నుంచి గోడ, ఆ వైపు నుంచి గోడ ఇటు వచ్చేస్తే సింహద్వారం వదిలిపెట్టి ఈ గోడ, సింహద్వారం వదిలిపెట్టి ఇక్కడ నుంచి గోడ ఇలా ఇలా వెళ్ళిపోవాలి. ఈ గోడ ఇక్కడ నుంచి పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి పెట్టుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. కనుక గమనించండి. లేదా ఇప్పుడు కొంత